యూరియా కోసం అర్ధరాత్రి నుంచే రైతులు బారులు. సో మీరు ఇక్కడ చూడొచ్చు చిత్రంలోని యూరియా కోసం రైతులు ఏ విధంగా బారులు తీరుతున్నారు ఏంటనేది. సిద్దిపేట జిల్లాలోని మిరుదొడ్డి రైతు వేదిక ఎదుట యూరియా కోసం అర్ధరాత్రి నుంచే రైతులు బారులు తీరారు. ఉదయం టోకెన్ల కోసం వరుస కట్టిన నేపథ్యంలో వారి మధ్య తీవ్ర వాగ్వాదం చోటు చేసుకుంది. అసహనానికి గురైన రైతులు వేదికలో చొరబడి సామాగ్రిని ధ్వంసం చేశారు. కేవలం పదకొండు వందల ఇరవై యూరియా బస్తాలు మాత్రమే అందుబాటులో ఉన్నాయని వ్యవసాయ అధికారులు తెలిపారు. అన్నదాతలు మాత్రం వేల సంఖ్యలో బారులు తీరారు. ఘర్షణ వాతావరణం ఏర్పడటంతో Dubbaka C I Srinivas, S I Keerthi Kumar, Mirudoddi S I సమతల సంఘటన స్థలానికి చేరుకొని పరిస్థితిని అదుపులోకి తీసుకొచ్చారు. పోలీసుల సమక్షంలో భారీ బందోబస్తు మధ్య యూరియాను రైతులకు పంపిణీ చేశారు. మూడు వేల మంది టోకెన్లు దొరకక నిరాశతో వెనుతిరిగారు. మెదక్ జిల్లా శిల్వంపేట సహకార సంఘం వద్ద రైతులు యూరియా కోసం రాత్రి అక్కడే పడుకొని వేచి చూశారు. ఉదయం టోకెన్ల కోసం బారులు తీరారు. సూర్యాపేట జిల్లాలో నూతనకల్లో యూరియా కోసం రాత్రి నుంచే క్యూ కట్టారన్నమాట. సో ఇది పరిస్థితి. రైతులకైతే ఇంత దౌర్భాగ్య పరిస్థితి అయితే వచ్చిందని చెప్పేసి వాపోతున్నారన్నమాట. వెంటనే ప్రభుత్వం దీనికి సంబంధించి యూరియా తెప్పించాలని, లేకపోతే రైతులైతే పంటలు అయితే నాశనం అయిపోతాయని చెప్పేసి వారు అంటూ ఉన్నారు. సో ఇది మనకి తాజా సమాచారం. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.